హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఇంట్లో కొంచెం చక్కగారెలు చేశానండి.
అట్లా తీసినా
ఎందుకంటే ఎస్ పొద్దున్నే సెవెన్ థర్టీకి స్కూల్కి స్టార్ట్ అవ్వాలండి.
ఇక్కడ వచ్చేటప్పుడు తీసేటప్పుడు
అంత పొద్దున్నే అసలు ఏదో హాలిడేస్ వచ్చినప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను ఇంట్లో పిల్లలకి. కానీ అసలు ప్రతిరోజు నేను బ్రేక్ఫాస్ట్ చేయట్లేదండి. ఎందుకంటే లంచ్ ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలంటే నా వల్ల కావడం లేదు అసలు. అందుకనే డైరెక్ట్ ఇంకా రైసే కర్రీ, అన్నము, టీ చేయడము అదే సరిపోతుంది.
లాస్ట్కి
పిల్లలకి బాక్స్ పెట్టడము, నేను రెడీ అవ్వడము. ఎస్ ఇంట్లో ఏం చిన్న హెల్ప్ కూడా చేయరండి మా సార్ కూడా నాకు.
ఇట్లా జూమ్ చేసిన.
ఎస్ చెప్పాను కదా, చాలా బాగా చూసుకుంటారు. కానీ ఇంట్లో పని చేయడం అంటే తనకు నచ్చదనమాట. ఓకేనా? అలా నేను కూడా ఇక పెద్దగా ఇబ్బంది పెట్టను ఆయనని. ఎస్ మరైతే పొద్దు పొద్దున్నే స్కూల్కి వెళ్తున్నాం కాబట్టి అసలు ఏదో కొంచెం అట్లా స్నాక్స్ ఉంటే టీతో పాటుగా తినడం చిన్నప్పటి నుంచి చాలా అలవాటు అండి. అందుకని పిల్లలకి కూడా చాలా ఇంట్రెస్ట్, కారపూస కానీ ఇలా చక్క గారెలు కానీ టీలో తినడం వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్. ఏదో మళ్ళీ పండగకి ఎలాగో ప్రిపేర్ ప్రిపేర్ చేస్తాం కదా, కానీ అప్పటి వరకు ఏదో కొంచెం పిండి మిగిలిపోయిందండి. అందుకని ఇలా ప్లాన్ చేయి మమ్మీ అని అంటే చేశానన్నమాట చిన్నగా. ఇంకా ఫెస్టివల్కి మళ్ళీ చేయాల్సిందే, అందుకని మీకు వీడియో పెట్టాలనిపించింది. ఫ్రెండ్స్ ఇంకొకటి, పొద్దున్నే ఎంటీ స్టమక్ తోటి మనము టీ తాగేసి అట్లా వెళ్ళిపోయినాం అనుకోండి, ఇంకా మార్నింగ్ ప్రతిరోజు రిక్వెస్ట్ చేసి తినలేము. ఓకే, తినాలనుకుంటే ఇంట్లో తింటాం, కానీ అంత పొద్దున్నే తినడానికి రావట్లేదు ఫ్రెండ్స్, తినబుద్ధి కావట్లేదు. అందుకని ఎస్ ఆఫ్టర్నూన్ మళ్ళీ twelve thirty one o'clock వరకు మనం అట్లా ఉన్నాం అనుకోండి, హెల్త్ దెబ్బతింటుంది అనమాట. ఆ ఉద్దేశంతో ఇలా నేను చపాతీ అయినా లేకపోతే స్నాక్స్ అయినా ఏదో ఒకటి ఈవినింగ్ అట్లా ప్రిపేర్ చేసి పెడతా ఉంటా. ఇంకొకటి ఫ్రెండ్స్, చపాతీ అట మనము అప్పటికప్పుడు చేసుకొని తినడం కంటే చక్కగా ఈరోజు సాయంత్రం ప్రిపేర్ చేసుకొని రేపు ఉదయం తినడం ద్వారా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదట ఫ్రెండ్స్. ఎస్ ఇంకా అప్పుడప్పుడు ఈవినింగ్ పిల్లలు పూరి అడుగుతారు, కానీ పూరి అయితే ఆయిల్ ఫుడ్ కాబట్టి చాలా తక్కువనే చేస్తాను, చపాతీని ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. మామూలుగా ఫ్రెండ్స్ ఇంట్లో ముగ్గు పట్టించడానికి, ముగ్గు వేయడానికి కూడా అయిపోయిందనమాట. ముగ్గులో కలపడానికి కొంచెం ముగ్గు ప్లస్ బియ్యం పిండి కలిపితే ముగ్గు చాలా తెల్లగా పడుతుంది అనమాట. ముగ్గులు వేస్తాను కదా, అంత పెద్ద ముగ్గులు ఏమి వేయను, చిన్న చిన్నవి. కానీ పిండి ప్లస్ ముగ్గు రెండు కలిపి వేస్తే నాకు వైట్గా వేయడానికి కూడా చాలా చక్కగా అనిపిస్తుంది అనమాట. అందుకని కేజీ అట్లా పట్టించాను పిండి. అందుకని ఒక హాఫ్ కేజీ దాకా ఆ ముగ్గులో కలిపేసాను. ఇప్పుడు అంతా దసరానే కదా, ప్రతిరోజు ఇంకా హాలిడేస్ వచ్చేస్తే పెద్ద పెద్ద ముగ్గులు వేసుకోవచ్చు మనం అని పట్టించి ఇంకొక హాఫ్ కేజీ అట్లుంటే అది ఇంకా కొంచెం ఒక నాలుగు రెండు మూడు రోజులు అయితే కదా స్నాక్స్ అని చెప్పి చేశానమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఇక మా పిల్లలు అయితే చేసిన రోజే తింటారు ఫ్రెండ్స్. ఇక తెల్లారి బోరు కొడుతుంది మమ్మీ అంటారు. ఎస్, మరి స్నాక్స్ అంటే కారపూస అంటే చాలా చాలా ఇష్టం అండి వాళ్ళకు, టీలో వేసుకొని తినడం అంటే. కానీ కారపూస చేసేంత టైం లేదు, పండక్కి చేస్తలే నాన్న అని చెప్పేసి ఇప్పటి వరకు అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. ఎస్, మరి నువ్వులు పోసాను. నువ్వులు పోస్తే ఒక చిన్న చిట్కా నాది, వరంగల్లో నాకు మా తోడికోడళ్ళ దగ్గర నేర్చుకున్నా. నువ్వులు పోస్తే గారెలలో ఆయిల్ తక్కువ పడుతుంది ఫ్రెండ్స్, ఆయిల్ ఎక్కువ పట్టదనమాట. చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది కదా. నిజంగా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్, క్రంచీ క్రంచీగా చాలా యమ్మీగా ఎంత బాగున్నాయో నిజంగా. ఇట్లా ప్లాన్ చేసుకోండి. వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, చాలా కష్టం అవుతుంది మనకి. ఎస్, కానీ ఏదో ఒకటి తినకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది ఫ్రెండ్స్.
అందుకని ఖచ్చితంగా ఏదో ఒకటి ప్లాన్ చేయండి. మార్నింగ్ టీతో తినండి, ఓకేనా? అప్పుడు మీరు లంచ్ వరకు ఆగినా పర్లేదు. Thanks for watching అండి. Please like, comment, share, subscribe.